Hi friends, welcome to Suneetha kitchens. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ panasa pottu fry అండి. చాలా ఈజీగా మనము తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉండేలా ఈ పనసపొట్టు వేపుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. పనసపొట్టు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలండి. ఈ పనసపొట్టుని వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్లో వేయడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే ఉంటుంది. ఈ పనసపొట్టు ఉడికించుకోవడానికి కావాల్సిన పదార్థాలు సాల్ట్ వన్ టేబుల్ స్పూన్, పసుపు half teaspoon, oil one teaspoon. ఇప్పుడు ఈ పనసపొట్టును ఉడికించుకుందాము. ముందుగా నేను స్టవ్ మీద ఒక బౌల్లో వాటర్ని పోసి మరిగించుకుంటున్నాను. ఇందులో సాల్ట్, పసుపు, అదేవిధంగా ఆయిల్ వేసి రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. వాటర్ అంతా కూడా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పనసపొట్టును వేసుకొని మూడు నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి ఈ పనసపొట్టునంతా కూడా. ఈ విధంగా వాటర్లో పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి మరిగించుకోవడం వల్ల ఈ పనసపొట్టులో ఉన్న వగరంతా కూడా చాలా వరకు తగ్గుతుంది. నాలుగు నిమిషాల తర్వాత ఈ పనసపొట్టును చెక్ చేయాలి, ఉడికిందా లేదా అని. ఇక్కడైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. నేను అందుకే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ అంతా కూడా వంపేసి ఈ పనసపొట్టును మాత్రమే తీసుకుంటున్నాను. వేపుడికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. చూడండి, పనసపొట్టు నేను ఉడికించి పెట్టుకున్నాను కదా అది. అదేవిధంగా ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్, శనగపప్పు మినపప్పు ఎక్కువగా పడతాయండి. శనగపప్పు టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను, మినపప్పు వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అదేవిధంగా ఆవాలు జీలకర్ర కలిపి వన్ టేబుల్ స్పూన్. అదేవిధంగా సగం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వాటర్లో నానబెట్టుకొని ఈ విధంగా చిక్కటి పేస్ట్ని తీసుకున్నాను. పచ్చిమిర్చి ఐదు కట్ చేసుకోవాలి, ఎండుమిర్చి మూడు, ఇందులో కారం వేయట్లేదండి. అదేవిధంగా పసుపు హాఫ్ టీ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, వేయించిన ఆవాల పొడి వన్ టీ స్పూన్ పడుతుంది. అదేవిధంగా కరివేపాకు ఒక రెమ్మ, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో ముందుగా నేను శనగపప్పు మినపప్పును వేసి దోరగా వేయించుకుంటున్నాను. పనసపొట్టు వేపుడు కాబట్టి ఈ శనగపప్పు మినపప్పు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి తినేటప్పుడు. మీకు ఇష్టం లేకపోతే తక్కువగా వేసుకోండి. ఈ శనగపప్పు మినపప్పు కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసి చిటపట్లాడనివ్వాలి. ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చిని వేస్తున్నాను. ఇందులో కారం వేయకూడదండి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వల్లే ఈ పనసపొట్టుకి కారం పడుతుంది. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిలను కూడా దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి బాగా దోరగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువను యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే. అదేవిధంగా కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇందులోనే చింతపండు రసాన్ని కూడా వేస్తున్నాను. ఈ చింతపండు రసాన్ని వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ చింతపండు రసం అంతా కూడా బాగా చిక్కబడేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. రెండు మూడు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, చింతపండు రసం చాలా వరకు దగ్గర పడిందండి. ఇందులో ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న పనసపొట్టును వేసుకోవాలి. పనసపొట్టు అంతా కూడా చింతపండు గుజ్జులో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జు వేయడం వల్ల పనసపొట్టు వగరంతా కూడా పోతుందండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఈ చింతపండు గుజ్జు ఉప్పు బాగా పట్టాయండి పనసపొట్టుకి. ఇందులో ఇప్పుడు ఆవపిండిని వేస్తున్నాను, వేయించిన ఆవపిండి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే పనసపొట్టు ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండి ఈ పనసపొట్టు వేపుని ప్రిపేర్ చేసుకోవడం. రెండు నిమిషాల తర్వాత చూద్దాము, పనసపొట్టు ఫ్రై రెడీ అయిపోయినట్లే. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి ఈ పనసపొట్టు వేపునంతా కూడా తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంత ఈజీగా మరియు టేస్టీగా ఉండేలా ఈ పనసపొట్టు వేపుని ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఖచ్చితంగా లైక్ చేస్తారండి మీ ఇంట్లో వారందరూ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.